ఈరోజు మీరు ఒక రెసిపీని చూడబోతున్నారు. అది కూడా స్వామివారికి ప్రసాదంగా పెడితే చాలా బాగుంటుంది. అదేమిటి అనేది ఈ వీడియోలో చెప్తాను. ఇక్కడ ఏం కనపడుతున్నాయి అంటే భక్షాలు అంటారు కొన్ని ప్రాంతాల్లో, కొన్ని ప్రాంతాల్లో ఏంటంటే బొబ్బట్లు అంటారు. మా ప్రాంతాల్లో అయితే బొబ్బట్లు అనే పిలుస్తారు, కొన్ని చోట్ల భక్షాలని కూడా పిలుస్తారు. వాటిని వెరైటీగా ఎలా చేయాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా అయితే నేను దేంతో చేయబోతున్నాను అంటే మీకు అర్థమైపోయి ఉంటుంది టైటిల్ చూసిన వారికి. చిలకడ దుంపలతో మనం ఈ యొక్క స్వీట్ని తయారు చేయబోతున్నాం స్వామివారి కోసం. అది ఎలా తయారు చేయాలి ఏంటనేది ఈ వీడియోలో మీరు పూర్తిగా చూసి తెలుసుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇక్కడ చూసినట్లయితే ఇవి చిలకడ దుంపలు అంటారు, రెడ్వి, ఇంకా వైట్వి కూడా ఉంటాయి, కానీ రెడ్ అయితే తీసుకున్నామండి మేము. ఈ విధంగా అన్నీ కూడా ముక్కలు చేసుకుని ఆ కుక్కర్లో పెట్టి మూడు విజిల్స్ అయితే రానిచ్చాలి, మెత్తగా ఉడకనియ్యాలి. అంటే మామూలుగా అయితే కనుక రెండు విజిల్స్ రెండున్నర వస్తే కనుక, అంటే రెండు కానీ మూడు కానీ వస్తే సరిపోతుంది. కానీ దీనికి ఒక నాలుగైదు వస్తే మాత్రం మెత్తగా అవ్వేలాగా చేసుకోండి. ఎందుకంటే మనకి ఆ పేస్ట్ అనేది కొంచెం గట్టిగా రావాలి కాబట్టి మనం అలా అయితే చేసుకుంటున్నాము. చూసినట్లయితే ఇవన్నీ కూడా ఇలా కట్ చేసి అవన్నీ కూడా కుక్కర్లో వేసి నీళ్లు పోసి నాలుగు నాలుగు కానీ ఐదు కానీ వస్తే మంచిది. ఐదు వచ్చినా బాధలేదు, కానీ ఎక్కువ వస్తే మాత్రం ఆరు అలా వస్తే మాత్రం బాగా మెత్తగా అయిపోతుంది. కాబట్టి కొంచెం ఐదు విజిల్లు వచ్చేలాగా చక్కగా ఉడకనియండి. ఉడికిన తర్వాత లైట్గా ఇట్లా ఉడికేసేటప్పుడు నీళ్ళల్లో కూడా లైట్గా ఉప్పు అయితే వేయండి. అంటే మరీ ఎక్కువ కాదు, చిటికుడంత అంటారు చూడండి, అంత మాత్రమే, ఏదో లైట్ రుచి కోసం మాత్రమే వేయండి. ఆ తర్వాత ఈ విధంగా మొత్తం కూడా నీళ్ళన్నీ కూడా కలిపేసి ఆ తర్వాత కుక్కర్ మూత పెట్టేసి, అలాగే దీంట్లో కొంచెం నెయ్యి అయితే వేయండి లైట్గా. లైట్గా నెయ్యి వేసినట్లయితే ఇంకా రుచిగా ఉంటుంది, అలాగే వాటికి బాగా పడుతుంది కాబట్టి నెయ్యి కూడా ఉంటే మంచిది. కొంచెం నెయ్యి వేయండి. ఆ తర్వాత కుక్కర్ పెట్టేసేసి నాలుగు కానీ ఐదు కానీ విజిల్స్ రానిచ్చండి. తర్వాత అవన్నీ కూడా ఉడికిన తర్వాత వాటికి ఉన్న తోళ్ళన్నీ కూడా తీసేసి ఈ విధంగా మొత్తం తోళ్ళన్నీ కూడా తీసేసి అవన్నీ కూడా కలిపి ఒక గిన్నెలో మనకి ఎలా రావాలి అంటే కనుక మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలా, లేదా చలిమిడి అంటారు చూడండి, అలా వచ్చేలాగా కలుపుకోండి. ఈ విధంగా మొత్తం కూడా చేయడం జరుగుతుంది. ఇక్కడ చూసినట్లయితే మొత్తం కూడా పైన పేస్ట్గా మెత్తగా అయ్యేలాగా చేసుకోండి, చిన్న చిన్న ముక్కలు కూడా లేకుండా. ఇంకా చెప్పాలంటే కనుక మిక్సీలో వేసుకుంటే కొంచెం ఆ పీసులు కూడా రాకుండా ఉంటాయని నేను అనుకుంటున్నాను. అలా కూడా చేసుకోవచ్చు. బాగా పైన పేస్ట్ లాగా చేసుకోండి. ఈ విధంగా మొత్తాన్ని కూడా నలిపి అంతా కూడా ఇదిగా చేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాము. అయితే నేనైతే ఇక్కడ బెల్లం అయితే యూజ్ చేయట్లేదు, బెల్లం పానకం ఉంది కదండి, వాటితో అయితే ఇది తయారు చేయబోతున్నాను. ముందుగా ప్యాన్ పెట్టుకుని ప్యాన్లోకి ఒక గ్లాసుడు, నేను కొలత చెప్తున్నాను చూడండి, ఒక గ్లాస్ అయితే తీసుకున్నాను. మనం వేసిన చిలకడ దుంపలు నాలుగు నాలుగు చిలకడ దుంపలకు ఒక గ్లాసు పంచదార కానీ, లేదంటే బెల్లం కానీ, లేదంటే బెల్లం పాకం కానీ వేసుకుని ఆ తర్వాత ఈ పేస్ట్ అంతా కూడా వేసేసి ఒకసారి కొంచెం దగ్గరికి వచ్చేలాగా చేయండి. ఎందుకంటే మనకు ముద్దగా వచ్చేలాగా చేయండి. అంతా కూడా వాటర్ అంటే కొంచెం పోయి డ్రై అయిపోయి తర్వాత అంతా కూడా దగ్గరికి వచ్చిన తర్వాత ముద్దలుగా చేసుకోవాలి. ఈ విధంగా మొత్తాన్ని ఇక్కడ కలుపుకుంటూ ముద్దగా వచ్చేలాగా చేయాలండి. చూసినట్లయితే మీకు చూపిస్తాను చూడండి, ఇక్కడ వస్తూ ఉంటుంది. ఇది స్పెషల్. అంటే ఎవరైనా సరే చిన్నపిల్లలు చిలకడ దుంపలు తినలేము అనుకున్న వారు తినరు కొంతమంది పిల్లలు, అలాంటి వారికి ఇలా చేసి పెట్టండి ఒకసారి. ఎందుకంటే కనుక ఇవి మామూలుగా భక్షాలల్లే ఉంటాయి కాబట్టి, బొబ్బట్లల్లే ఉంటాయి కాబట్టి హెల్దీ. కానీ చిలకడ దుంప తినటం వల్ల చాలా మంచిదంటండి. కొంతమంది నాకు డాక్టర్లు చెప్పగా ఏంటంటే, ఒక మాకు తెలిసిన డాక్టర్ ఉన్నారు, వారైతే ఉదయం ఏంటంటే టిఫిన్ అవేం చేయరంటండి, చిలకడ దుంపలే తింటారంటండి. చాలా ప్రోటీన్స్ అవన్నీ ఉంటాయి ఈ చిలకడ దుంపలు అని చెప్పి వాళ్ళు ఉదయం టిఫిన్ కింద ఈ చిలకడ దుంపలు తింటారంటండి. వాళ్ళు చెప్తే నేను విన్నాను. మీరు కూడా ట్రై చేయండి, చిలకడ దుంపలు కూడా చాలా మంచివి. వాటితో కనుక ఇలా పేస్ట్ ఇలా వెరైటీగా చేసుకుని తింటే, అంటే కొంతమందికి ఏంటంటే అవి తినాలంటే కొంచెం ఇదిగా ఉంటుంది, అంటే తినలేరు. అలాంటి వారి కోసం ఇలా చేయండి. అది కొంచెం చూసారా, ముద్దకు వచ్చేలాగా చేసుకోండి. ఇంకా రాలేదు అంటే కనుక కొంచెం ఫ్యాన్ కింద పెడితే కనుక వచ్చేస్తుంది. అక్కడ ఇక్కడైతే మేము గోధుమ పిండి అయితే తీసుకున్నాము. కాకపోతే మైదా పిండితో అయితే చేస్తారు మనకు భక్షాలు మామూలుగా అయితే. ఎందుకంటే సాగుతూ వస్తుంది కాబట్టి పైన అంతా కూడా వస్తుంది కాబట్టి మేమేం చేసామంటే ఒకసారి వెరైటీకి ట్రై చేద్దామని చెప్పి గోధుమ పిండి అయితే యూజ్ చేసాము. కానీ రెండు యాడ్ చేస్తే, మైదా పిండి గోధుమ పిండి రెండు కూడా యాడ్ చేస్తే బాగుంటుంది. అలా కూడా చేయండి. ఈ విధంగా నెయ్యి వేసుకుని అన్నీ కూడా వేసుకుని మామూలుగా మనం చపాతీ పిండి కలుపుకున్నట్లుగానే చేసుకోవాలి ఇవి కూడా. అయితే మీరు మైదా వేయండి, ఇంకా బాగుంటుంది. మైదా వేస్తే కనుక లూజ్గాను చక్కగా మొత్తం పడుతుంది. ఈ గోధుమ పిండి కూడా కలుపుకున్న తర్వాత ఒక వన్ అవర్ పాటు మాత్రం పక్కన అట్టు పెట్టండి. అట్టు పెట్టినట్లయితే బాగా ఇంకా మెత్తగా అవుతుంది. అయితే పెట్టేటప్పుడు కూడా పైన ఏమైనా గిన్నె పెట్టి పెడితే కనుక, అంటే గాలి బయట గాలి తగిలిందంటే మళ్ళీ గిట్టి పడిపోతుంది. అలా కాకుండా గాలి తగలకుండా పెట్టండి. పెట్టినట్లయితే అవి బాగా వస్తుంది. కాబట్టి ఇలా చపాతీ పిండిని అయితే కలుపుకోండి. ఇక్కడ ఇలా కలుపుకున్న తర్వాత ఒక ముద్దలాగా అవుతుంది. ఆ తర్వాత మనం ఇందాక తయారు చేసుకున్న పేస్ట్ ఏదైతే ఉందో వాటితో చక్కగా చిన్న ఉండలు. ఇంకా ఇక్కడ నుండి కూడా ప్రాసెస్ ఎలా ఉంటుందంటే, మనం భక్షాలు ఎలా అయితే చేసుకుంటాం, అంటే బొబ్బట్లు ఎలా చేసుకుంటామో అదే రౌండ్లో మనం పూర్ణాల పిండి ఉంటుంది కదా, ఎలా అయితే రౌండ్గా చేసుకుంటాం ఇక్కడ కూడా అదే రౌండ్గా చేసుకుని ఇవన్నీ కూడా చేయటం జరుగుతుంది. ఇక్కడ ఇక్కడ ప్రసాదం చేస్తున్నది మా చెల్లి అండి. ఇంట్లో వాళ్ళైతే చేస్తుండగా మా అమ్మ మా చెల్లి ఇద్దరు కలిసి ఈ యొక్క ప్రసాదాన్ని స్వామివారి కోసం తయారు చేశారు.
ఈ విధంగా అన్నీ కూడా ఉండలుగా చేసుకుని అవన్నీ కూడా పక్కన పెట్టుకుని ఆ ఉండల్లోకి మనం మనం ఎలా అయితే పూర్ణ ఇవి చేసుకుంటామో అలానే చేసుకోవడమే. చూసారా, అట్లా నాలుగు వైపులా కలిపేసుకుని ఆ తర్వాత ఒకసారి చపాతీ కర్రతో అంటే వస్తుంది. కాకపోతే ఇక్కడ చపాతీ పిండి గోధుమ పిండి అయితే కొంచెం మందంగా ఉంటుందండి. ఇప్పుడు చూసినట్లయితే మామూలుగా మనం కనుక మైదా పిండి వాడితే కనుక పలచగా వచ్చేస్తుంది కాబట్టి అప్పుడు లోపలిది కూడా బాగుంటుంది కాబట్టి అలా చేయండి. మేమైతే ఇలా చేసాము, మీరు కూడా ఒకసారి అలా ట్రై చేయండి. అలా చేసినట్లయితే ఎలా ఉంటుందో మీకు తెలుస్తుంది కాబట్టి. ఇది కొలతలు ఏమి ఉండదండి, మీ అందరికీ తెలుసు ఉంటుంది. కొలతలు ఇవన్నీ కూడా చెప్పవసరం లేదు నేను ప్రత్యేకంగా. మీకు వంటలు చేసే వాళ్ళ, ప్రసాదాలు చేసే వాళ్ళకి కానీ వంటలు చేసే వాళ్ళకి ప్రతి ఒక్కరికి తెలుసు ఎలాంటి కొలతల్లో చేస్తే ఎలా వస్తుంది అనేది కూడా మీకు తెలుసు కాబట్టి నేను ఇది ప్రత్యేకంగా కొలతలు అయితే చెప్పట్లేదు. మీకు తెలుసు కాబట్టి ఎంత పడుతుంది ఎంత అనేది తెలుసు మీ అందరికీ కూడా. అలానే చేసుకోండి, అలా చేసినా మీకు వస్తాయి. ఎలా అనిపించింది ఈ యొక్క ప్రసాదం మేకింగ్ అనేది చెప్పండి. అలాగే ఇలాంటి మంచి మంచి ప్రసాదాలను మీకు చూపిస్తాను. తప్పకుండా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేబీ రెండు రోజులకు ఒకసారి కానీ మూడు రోజులకు ఒకసారి కానీ నేను తప్పకుండా ఒక్కొక్క ప్రసాదాన్ని మీకు చెప్తూ మీకు చూపిస్తూ అలాగే స్వామికి కూడా నివేదన చేస్తాను. ఇక్కడ చూసినట్లయితే తర్వాత ఈ విధంగా మనం భక్ష్యాలు ఎలా అయితే కాల్చుకుంటామో అలానే కాల్చుకోవాలి. ఇక్కడ నేతితో అయితే కాలుస్తే మంచిదండి. నేతితో కాలుస్తే ఇంకా బాగుంటుంది స్వామివారికి నివేదన కోసం. అలా అయితే రెడీ అయినాయి చూడండి. అయితే కొంచెం అయితే పిండి మిగిలింది అట్లా. ఆ తర్వాత స్వామివారి దగ్గరికి వచ్చి స్వామివారి దగ్గర నివేదనగా పెడుతున్నాను చూడండి. ముందుగా స్వామివారికి పెట్టే ముందు ఎక్కడైతే నైవేద్యం పెడుతున్నామో అక్కడ శుద్ధి చేసి ఆ తర్వాత ఒక గిన్నెలో ఈ విధంగా పెట్టి స్వామివారికి నివేదనగా అయితే చేయండి. ఇలా చేస్తే మంచిది. అలాగే కింద వేసేటప్పుడు నాలుగు చతురాకారం వేసి దాని మీద పసుపు వేసి చతురాకారం వేసి దాని మీద పెట్టి స్వామివారికి నివేదన చేయండి. స్వామివారు తప్పకుండా స్వీకరిస్తారు. చేసిన తర్వాత ఆ సువాసన వేరు. నేను చెప్తున్నా కదండి, నేను పెట్టకముందు ఒక సువాసన ఉంటుంది ఎప్పుడు కూడా. పెట్టిన తర్వాత స్వామివారి యొక్క స్వామివారు కళ్ళతో చూసి ఆ ప్రసాదాన్ని స్వీకరించి తర్వాత మనకి అమృతాన్ని మనకి పంచినట్లుగా పంచుతారు స్వామి. అలా చేయండి, ఇలా అయితే చేసుకోండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయవలసిందిగా నేను కోరుకుంటున్నాను. ఎలా అనిపించింది ఈ వీడియో అనేది తప్పకుండా చేయండి. ఎవరైనా తిన్న వాళ్ళ పిల్లలకి ఇవి చేసి పెట్టండి, చాలా బాగుంటాయి, హెల్తీగా ఉంటాయి. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో నచ్చిందని భావిస్తున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.